ప్రియమైన విద్యుత్ వినియోగదారులందరికీ సంస్కారవంతమైన నమస్కారముతో ఈరోజు విద్యుత్ భద్రత విషయంలో ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారునితో పాటు ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ఈ వీడియో రూపకల్పన. ముఖ్యంగా ముందుగా తెలంగాణ ప్రభుత్వానికి ఇంకొకసారి సంస్కారవంతమైన నమస్కారం పెడుతూ, ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి వివిధ కంపెనీలలో ఉన్న డైరెక్టర్ పోస్టులను భర్తీ చేయడం చాలా శుభ పరిణామం. అందులో భాగంగా సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలో నలుగురు డైరెక్టర్ల నియామకం జరగటం మంచి పరిణామం. చూడండి, ఆ నలుగురు డైరెక్టర్లను భర్తీ చేసిన తర్వాత ఇంతకు ముందు కంటే జనాలకు చేరువ అయ్యే విధంగా అందరికీ క్వాలిటీ, క్వాంటిటీ సప్లై ఇవ్వటానికి మరియు విద్యుత్ వినియోగదారులకు సంబంధించిన సమస్యల పరిష్కారానికి సత్వర మార్గం చేకూరుతుందని మనం భావించవచ్చు. నలుగురు డైరెక్టర్లను రాష్ట్ర ప్రభుత్వం నియమించిన తర్వాత ఈ నలుగురు డైరెక్టర్లు సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ యాజమాన్యం అంటే అధిపతి అయినటువంటి చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారికి స్వతహాగా వెళ్ళి వాళ్ళు జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చి పుష్పగుచ్చం అందించిన ఈ యొక్క ఫుటేజ్ చూడండి. అంటే చూడండి, ఇంతవరకు కేవలం మన సిఎండి గారే అన్నింటికి తానే, అంటే అవసరమైతే క్షేత్రస్థాయిలో కూడా వెళ్ళటం, క్షేత్రస్థాయి సిబ్బందితో మాట్లాడటం, క్షేత్రస్థాయి లెవెల్లో అందరికీ చేరువైన వ్యక్తిగా గౌరవ సిఎండి గారు పేరు తెచ్చుకున్నారు. అయితే గౌరవ సిఎండి గారితో పాటు ఇంకా ఈ యాజమాన్యానికి బలంగా ఉండే విధంగా నలుగురు డైరెక్టర్లు రావటం, వారికి కూడా వివిధ రకాల పోస్టింగ్లు నేను ఇవ్వటం జరిగింది. అంటే మనము మనతో పాటు మన ఇతర విద్యుత్తు ఉన్నత స్థాయి అధికారులు కూడా కొత్తగా నియమితులైనటువంటి డైరెక్టర్లకు అభినందనలు తెలపడం జరిగినది. ఇది మంచి పరిణామమే. అయితే ఈ రోజు ముఖ్యంగా విద్యుత్తు భద్రత గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు కొన్ని నియమ నిబంధనల గురించి అందరికీ తెలియజేయాలని ఈ వీడియో. ప్రియమైన విద్యుత్తు సిబ్బంది మరియు విద్యుత్ శాఖలో పనిచేస్తున్నటువంటి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఆర్టిజన్ సహోదరుల దగ్గర నుంచి ALM, JLM, line man, line inspector, senior line inspector, foreman వీరు ఎక్కువ శాతం ప్రజలకి చేరువగా ఉంటారు. గ్రామాల్లో వెళ్ళినా, పల్లెల్లో వెళ్ళినా, గూడాల్లో వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా కూడా వీరే ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి తారసపడతారు. కాబట్టి ఈ ఇప్పుడు చెప్పబోయే ముఖ్యమైన విషయాలు విద్యుత్ సంస్థలో క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న వారికి తెలిసే విధంగా ఉండాలని ఈ వీడియో. అయితే లైన్ మెన్ మరియు ఆర్టిజన్స్ వారు విద్యుత్ వ్యవస్థలో ఏర్పడిన లోపాలను అధిగమించడానికి, ఆ సమస్యను పరిష్కరించే క్రమంలో వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వినండి.
ఎవరైనా సరే ఇప్పుడు మీరే అనుకోండి, ఒక విద్యుత్ ఉద్యోగిగా నేను మాట్లాడుతున్నా, నీవు సేఫ్టీ ట్రైనింగ్ పొందావా లేదా? సేఫ్టీ ట్రైనింగ్ లేని వారు ఇటువంటి పనులు చేయడానికి అర్హులు కారు. మరియు ఈ పనులు చేసే ముందు ఏబి స్విచ్ అంటే ఎయిర్ బ్రేక్ స్విచ్ ఓపెన్ అయిందా లేదా, చేశారా లేదా అని ఒకటికి రెండు సార్లు మీరు కన్ఫర్మ్ చేసుకోండి. ఒకవేళ ఎల్సీ ఇచ్చేవారు సబ్ స్టేషన్ ఆపరేటర్ అయితే ఎస్ ఏబి స్విచ్ బ్లేడ్లు అన్ని ఓపెన్ అయినాయా లేదా అని చూడాలి. ఏబి స్విచ్ ను ఆపరేట్ చేసే ముందు ఆ సబ్ స్టేషన్ లో ఉన్నటువంటి బ్రేకర్ విసిబిని ట్రిప్ చేశామా లేదా, విసిబిని ట్రిప్ చేసిన తర్వాత ఏబి స్విచ్ ను ఆపరేట్ చేయాలి. అదే విధంగా గృహాల్లో కానీ లేదా చిన్న చిన్న ఫ్యాక్టరీలు కానీ ఎక్కడైనా పనులు చేసేటప్పుడు, ఇంట్లో కానీ మనం పని చేసేటప్పుడు లేదా వ్యవసాయ పొలాల దగ్గర కానీ వ్యవసాయ లైన్ దగ్గర కానీ పని చేసేటప్పుడు ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఎల్టీ ఫీజులు తీయడం జరిగినదా లేదా అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే అడుగులు వేయాలి. అదే విధంగా డిస్ట్రిబ్యూషన్ బాక్స్ దగ్గర కేబుల్ తగలకుండా, కొన్ని కొన్ని దగ్గర డిస్ట్రిబ్యూషన్ బాక్స్ ఉంటాయి, దానికి కేబుల్స్ అంటే ఈ యొక్క పాడైన అంటే ఇన్సులేషన్ పాడైనటువంటి వైర్ దాన్ని తగలటం వల్ల ఆ బాక్స్ ను మనం చేయి తగిలిస్తే విద్యుత్ సరఫరా మన నుండి ప్రవహించి మనం విద్యుత్ ఘాతానికి గురవుతాం. తర్వాత ప్రమాదం సంభవించే అవకాశం ఉంది. ఎక్కడ ఎవరు ఏ పని చేసినా కూడా ప్రాపర్ గా ఎర్తింగ్ చేశామా లేదా, ఎర్తింగ్ అనేది ముఖ్య భూమిక. మనం ట్రాన్స్ఫార్మర్ దగ్గర పని చేసినా లేదా ఇంట్లో పని చేసినా, మీ ఇంట్లో ఉన్నటువంటి మీటర్ దగ్గర ప్రతి దానికి, మీ బావుల దగ్గర కానీ పొలాల దగ్గర కానీ లేదా ఎక్కడైనా సరే ప్రతి దానికి ఎర్తింగ్ పెట్టే సౌలభ్యం పక్కా ఉంటుంది. అంటే మోటార్ కూడా సపరేట్ ఎర్తింగ్ పెట్టాలి. మరియు డిస్ట్రిబ్యూషన్ బాక్స్ దగ్గర కానీ లేదా మన స్టార్టర్ దగ్గర ఉండే బాక్స్ కూడా ఎర్తింగ్ పెట్టాలి. ఎర్తింగ్ ఉందా లేదా అనేది కూడా కన్ఫర్మ్ చేసుకోవాలి. మరియు ఈ విద్యుత్ పరికరాలతో పాటు పనిచేసేటప్పుడు సిబ్బంది నైపుణ్యం పొందిన సిబ్బంది ఎంత నైపుణ్యం పొందినా కూడా చేతికి పక్కా గ్లౌజులు ఉన్నాయా లేదా, గ్లౌజులు లేకుంటే పని అయినా ఒక 10 నిమిషాలు లేట్ అయినా సరే పక్కా గ్లౌజులతో పాటు మరియు కాళ్లకు బూట్లు ఉన్నాయా లేదా, బూట్లలో కూడా ఇనప కింద మేకులు కొట్టినవి కూడా ఉండవద్దు, అటువంటిది వాస్తవంగా ఉందా లేదా అని కన్ఫర్మ్ చేసుకోవాలి. ముఖ్యంగా లైన్ మీద పనిచేసేటప్పుడు ఎర్త్ రాడ్లు ఉందా లేదా, ఎర్త్ రాడ్లు ఉన్నట్లయితే పక్కా పర్ఫెక్ట్ గా ముందు లైన్ కి ఎర్త్ రాడ్ వేసి మరి ఆ రాడ్ నుంచి వస్తున్న వైర్ ని కింద ఎర్తింగ్ పర్ఫెక్ట్ గా చేయాలి. అట్లా చేసినట్లయితేనే మనము ఆ పనిని చేయటానికి ఉపక్రమించాలి, ఆ పనిలో నిమగ్నం అవ్వాలి. అదే విధంగా పని లైన్ కింద చేసినా లైన్ పై ఎక్కడ చేసినా కూడా కొందరు పోలెక్కేటప్పుడు కూడా హెల్మెట్ తప్పనిసరి. ఎందుకంటే పైన ఎక్కిన తర్వాత జారిపడి లేదా ఇండక్షన్ వల్లనో ఏదో రకంగా మనం కింద పడితే తలకి కూడా గాయం ఏర్పడే అవకాశం ఉంది. మీ మీద, మన మీద, మన కుటుంబ సభ్యులతో పాటు సమాజం కూడా ఎన్నో రకాలుగా ఆశలు పెట్టుకున్నాయి. కాబట్టి మనం మన పిల్లల కోసమే కాదు, సమాజం గురించి కూడా ఉన్నామనే వాస్తవాన్ని గుర్తెరిగి వితౌట్ హెల్మెట్ పోల్ ఎక్కటం కానీ, విద్యుత్ లైన్ మీద కానీ, లైన్ ఎక్కడైనా సరే పని చేయకుండా ఉండాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే పోల్ ఎక్కేటప్పుడు తప్పకుండా సేఫ్టీ బెల్ట్ వేసుకోవాలి. ఎస్, నాకేం కాదులే, నేను ఎక్కగలను అని ధీమా కంటే నాకు కంపల్సరిగా ఇది ఇంపార్టెంట్, నేను వేసుకోవాలి, నా కర్తవ్యం అని బెల్ట్ వేసుకోవటం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో వర్షం పడి కాలు జారినా, ఎంత అనుభవజ్ఞులైనా సరే, లేదా పోల్ ఎక్కేటప్పుడు పోల్ ఎక్కిన తర్వాత కొన్ని సందర్భాల్లో అనుకోకుండా ఇండక్షన్స్ రావడం జరుగుద్ది. అప్పుడు కూడా ఎటువంటి ప్రమాదం జరిగినా కూడా, అంటే చేయి జారి గాని కింద పడ్డా కూడా ముఖ్యంగా తలకి ఎటువంటి హాని, ఇబ్బంది లేదా గాయం తగలకుండా ఉండాలంటే సేఫ్టీ బెల్ట్ తో పాటు కంపల్సరిగా మనకు హెల్మెట్ అవసరం అనేది ప్రతి ఒక్క విద్యుత్ ఉద్యోగి అర్థం చేసుకోవాలి. విద్యుత్ పోల్ల మీద పనిచేసేటప్పుడు మీరు ఒక్కటే నిర్ధారించుకోండి, అసలు మీకు పోల్ ఎక్కటం వచ్చా, టవర్ ఎక్కటం వచ్చా? పోల్ ఎక్కిన వాళ్ళు టవర్ ఎక్కకపోవచ్చు, ఎందుకంటే టవర్ అనేది ఎక్కుతున్న కొద్దీ దాని యొక్క నైపుణ్యం చాలా అవసరం. కాబట్టి విద్యుత్ పోల్స్ కానీ, అంటే 8 మీటర్స్ కానీ 9 మీటర్స్ కానీ, లేదా ఇప్పుడు ఇంకా ట్యూబ్లర్ పోల్స్ కూడా వస్తున్నాయి, దాంతో పాటు టవర్లు కూడా ఉన్నాయి. కాబట్టి వీటి మీద ఎక్కాలంటే సరైన పరిజ్ఞానం కంపల్సరీ, అనుభవం ఉందా లేదా అనేది ఒకటికి రెండు సార్లు నిర్ధారించుకోవాలి. మరియు ఈ యొక్క పోల్స్ ఎక్కేటప్పుడు కానీ లేదా టవర్ ఎక్కేటప్పుడు కానీ విద్యుత్ పరికరాలు అంటే విద్యుత్ కండక్టర్ తో పాటు ప్రతి ఒక్క విద్యుత్ వాహకాన్ని పర్ఫెక్ట్ గా ఎర్తింగ్ చేసుకోవాలి. ఎర్తింగ్ ఉందా లేదా అని నిర్ధారించుకోవాలి. అయితే ప్రియమిత్రులారా, దీంట్లో ఎర్తింగ్ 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 అని ఇంత గట్టిగా నొక్కి చెప్పడానికి ముఖ్య కారణం ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను, ఈ వీడియో చూడండి. ఎర్తింగ్ గురించి మన తెలంగాణలో ఉన్నటువంటి నార్థన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీకి సంబంధించిన ఖమ్మం జిల్లా అంటే ఇల్లెందు పరిసర ప్రాంతాలకు సంబంధించిన ఒక విద్యుత్ ఉద్యోగి మనకు అందరికీ ఈ యొక్క ఎర్తింగ్ కి సంబంధించిన విషయాలు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో పంపించడం జరిగింది. ఈ ఎర్తింగ్ గురించి ఈ వీడియోని మీరు చూసినట్టయితే ఎర్తింగ్ ఎట్లా వేయాలి, ఎర్తింగ్ వల్ల ప్రాముఖ్యత ఏమిటి అనే విషయాన్ని మనం తెలియజేయడానికి ఈ వీడియో చూడండి మిత్రులారా. అయితే మిత్రులారా, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు భద్రత ప్రతి ఒక్కరి బాధ్యత. ఎందుకంటే భద్రత అనేది మన ఒక్కరే కాదు, మన మీద ఆధారపడిన కుటుంబ సభ్యులకి కూడా మనకంటే ఎక్కువగా ఆవశ్యకత అనే వాస్తవాన్ని గుర్తెరగాలి. జూనియర్ లైన్ మెన్ దగ్గర నుంచి సబ్స్టేషన్ ఆపరేటర్లు ప్రతి ఒక్కరికి, అంటే ఫీల్డ్ సిబ్బంది ప్రతి ఒక్కరికి ఇందు మూలముగా ముఖ్య సూచన, ప్రతి ఒక్క సిబ్బంది భద్రత గురించి పూర్తి అవగాహన కలిగి ఉండవలెను. అదే విధంగా భద్రత విషయంలో విద్యుత్ స్తంభము మీద పనిచేస్తున్నప్పుడు సేఫ్టీ బెల్ట్ ని తప్పకుండా ధరించవలెను. తలకి హెల్మెట్ తప్పకుండా ధరించవలెను. పని చేయునప్పుడు వదులుగా వేలాడుతూ గాలికి ఎగురుతూ ఉండే దుస్తులను ధరించరాదు. అదే విధంగా ఎల్లప్పుడూ కాటన్ దుస్తులనే అంటే ప్యాంటు మరియు పొడుగు చేతులు షర్ట్ ధరించవలెను. సబ్ స్టేషన్ యార్డులో పనిచేస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ సెల్ ఫోన్ వాడరాదు. అన్ని సాధనాలు విద్యుత్ ప్రసారం ఉన్న సాధనాలుగా పరిగణించాలి. విద్యుత్ సబ్స్టేషన్ లో ఉన్నప్పుడు బ్రేకర్ కానీ ఏబి స్విచ్ కానీ ఏది చూసినా కూడా ప్రతి దాంట్లో విద్యుత్ ప్రవహిస్తుందనే జాగరూకతను కలిగి ఉండాలి. సబ్స్టేషన్ ఆవరణలో గొడుగులు వేసుకొని ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళరాదు. సబ్స్టేషన్ ఆవరణలో అంటే సబ్స్టేషన్ లో వెళ్ళేటప్పుడు గొడుగుకు బదులుగా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. అంటే తప్పనిసరిగా హెల్మెట్ ధరించి సబ్స్టేషన్ లో వెళ్ళవలెను. అయితే సబ్స్టేషన్ లో పనిచేసేవారు కానీ లేదా ఫీల్డ్ మీద పనిచేసేవారు ఎవరైనా సరే వారి చెప్పులు అంటే చెప్పుల యొక్క అడుగు భాగమున మేకులు ఉన్న పాద రక్షలు లేదా బూట్లు వాడరాదు. రబ్బరు అడుగు భాగమున గల పాదరక్షలు బూట్స్ మాత్రమే వాడాలి. అంటే మన బూట్స్ కానీ చెప్పులు కానీ కింద అడుగు భాగంలో తప్పకుండా విద్యుత్తు ప్రవహించని రబ్బర్లు ఉన్న వాటిని తప్పకుండా ధరించాలి. ఎర్త్ రాడ్లు వేయకుండా ఎట్టి పరిస్థితుల్లో విద్యుత్ లైన్ ని సరి చేయడానికి కానీ ఎట్టి పరిస్థితుల్లో చేతితో తాకడానికి ప్రయత్నం చేయకూడదు. ఏబి స్విచ్లు, ఎర్తింగ్ రాడ్లు, ఫీజులు మొదలగు వాటితో పనిచేసేటప్పుడు తప్పనిసరిగా చేతులకు రబ్బర్ తొడుగులు వేసుకోవలెను. ఏబి స్విచ్ ఓపెన్ చేసేటప్పుడు దానికి సంబంధించిన సర్క్యూట్ బ్రేకర్ ఇంతకుముందు చెప్పుకున్నట్టు బ్రేకర్ ఆఫ్ లో ఉన్నట్లు నిర్ధారించిన తర్వాతనే ఏబి స్విచ్ ఆపరేట్ చేయాలంటే ఆన్ గానీ ఆఫ్ గానీ చేసే ప్రయత్నం చేయాలి. విద్యుత్ పరికరము లేదా విద్యుత్ లైన్ మీద పనిచేసే ముందు లైన్ క్లియర్ ఇచ్చినట్లు నిర్ధారణ చేసుకోవలెను. ప్రతి విద్యుత్ ఉద్యోగి లైన్ క్లియర్ అంటే ఎల్సీ లేకుండా పని చేయడం చాలా ప్రమాదకరం. విద్యుత్ లైన్ మీద పనిచేసే ముందు పని చేసే లైన్ కు ఇరువైపులా ఎర్త్ రాడ్లు వేయాలి. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో విద్యుత్ లైన్ మీద ఒకే పోల్ మీద డబుల్ ఫీడింగ్ ఉంటది. అటువంటి సందర్భంలో రెండు లైన్లకు సంబంధించిన ఎల్సీ తీసుకోవాలి. రెండు వైపులు కూడా ఎర్తింగ్ రాడ్ వేయాలి. ఎర్తింగ్ రాడ్ గురించి ఇంతకుముందు మనం ఒక వీడియో కూడా చూపించాం. దాన్ని ఏ విధంగా టెస్టింగ్ చేయాలి, స్పెషల్ టెస్టర్ ఎట్లా ఉంటది, మరియు మనము కింది నుండి కూడా స్పెషల్ రాడ్తో కూడా అవసరమైతే మూడింటిని ఏ విధంగా కనెక్ట్ చేయాలో కూడా చూపడం జరిగినది. విద్యుత్ లైన్ మీద పనిచేసే ముందు పని చేసే లైన్ కు ఇరువైపులా ఎర్త్ రాడ్లు వేసుకోవలెను. ఎర్త్ రాడ్లు తగిలించే ముందు రాడ్ కి ఉన్న ఎర్త్ వైర్ ని ముందుగా ఎర్తింగ్ చేయాలి భూమిలో. అలా కాకుండా కొందరు చెట్లకు మరియు ఎత్తైన చిన్న చిన్న ప్రదేశాలు ఏదైనా ఉంటే దానికి కడతారు, అది కాదు. పర్ఫెక్ట్ గా ఎర్త్ అంటే భూమిలోనే ఎర్తింగ్ చేయాలి. లైన్ మీద ఎర్త్ రాడ్లు వేస్తున్నప్పుడు లైన్ కి సాధ్యమైనంత దూరముగా ఉండి రాడ్ ఏటవాలుగా, అంటే ఇట్లా ఉందనుకోండి, ఏటవాలుగా ఉండే విధంగా, అంటే మనం కరెక్ట్ గా లైన్ కింద ఉండకుండా ఏటవాలుగా రాడ్ ఏటవాలుగా వేయవలెను. ఏదైనా పనిచేసే లైన్ కి సమీపంలో మరొక విద్యుత్ లైన్ ఉన్న ఎడల లేదా అవసరమైనచో ఆ లైన్ మీద కూడా లైన్ క్లియర్ అంటే ఎల్సి తప్పకుండా తీసుకొనవలెను. ఏదైనా విద్యుత్ లైన్ మీద పనిచేసే ముందు డబుల్ ఫీడింగ్ ఉన్నచో ఆ రెండు లైన్ల మీద లైన్ క్లియర్ అంటే ఎల్సి తప్పకుండా తీసుకొని పనిని ఉపక్రమించవలెను. ఎర్త్ రాడ్లను లైన్ క్లియర్ ఇచ్చే ఫీడర్ కి కింద నుండి ఒకదాని తర్వాత ఒకటి మూడు లైన్లకు తగిలించవలెను. లైన్ క్లియర్ ఇచ్చిన ఫీడర్ కి ఏబి స్విచ్ వద్ద మ్యాన్ ఆన్ లైన్ అను హెచ్చరిక బోర్డును తప్పనిసరిగా తగిలించవలెను. అదే విధంగా పని పూర్తి చేసిన తర్వాత ఎర్తులను లైన్ నుండి తీసివేసి లైన్ క్లియర్ రిటర్న్ చేయుచున్నట్లు పని చేసిన సిబ్బందితో పాటు సంబంధించిన వాళ్ళందరికీ తెలియజేయవలెను. ఎవరికైతే లైన్ క్లియర్ ఇచ్చారో వారు వచ్చే వరకు ఫీడర్ ఛార్జ్ చేయరాదు. ఫోన్లో ఎవరైనా ఎల్సీ తీసుకుని ఉన్నట్లయితే లేదా అవతల వ్యక్తి లైన్ క్లియర్ తీసుకున్న వారు ఫోన్లో కనుక ఉన్నట్లయితే మీరు ఇచ్చిన లైన్ క్లియర్ నంబర్ చెప్పిన తర్వాత మాత్రమే అట్టి ఫీడర్ను ఛార్జ్ చేయాలి. అదేవిధంగా ఫీడర్ ఛార్జ్ చేసే ముందు ఆ ఫీడర్ మీద మనుషులు గాని, పని ముట్లు గాని, ఎర్తులు గాని ఎక్కడ లేవని నిర్ధారించుకున్న తర్వాత బ్రేకర్కి ముందు వెనక ఎర్తులు గాని లేవని నిర్ధారించుకున్న తర్వాత బ్రేకర్ కి ముందు వెనక ఉన్న ఏబి స్విచ్ క్లోజ్ చేసి బ్రేకర్ ని ఛార్జ్ చేయవలెను. కాబట్టి ప్రియమైన మిత్రులారా, మీరు ఫీల్డ్ మీద పనిచేసేటప్పుడు ప్రతి ఒక్కరూ జాగరూకతతో ఉండాలి. మరియు ముఖ్యంగా రైతులు కానీ, రైతు సహోదరులు కానీ, గృహ అవసరాలు కానీ ఎవరైనా సరే మీరు పొలాల దగ్గర పోయినా కూడా ఎక్కడైనా లైన్ కు సంబంధించిన అంటే విద్యుత్ లైన్లు తెగిపడినా లేదా లూజ్ గా ఉన్నా లేదా కొన్ని దగ్గర పోల్స్ గాలి దుమారానికి గాని వర్షాభావానికి గాని ఎక్కడైనా ఇరిగిపోయి ఉంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోకుండా మీ సమీప విద్యుత్ కార్యాలయానికి మరియు మీ దగ్గర ఉన్నటువంటి అంటే ప్రతి గ్రామాల్లో గ్రామ సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి వారి దగ్గర మా విద్యుత్ సంస్థ వారి అంటే క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న ALM, line men, artisan, line inspector, senior line inspector, four మ్యాన్ల number ఉంటాయి. వారికి మీరు అమ్మటి సమాచారం ఇచ్చినట్టయితే ఆ యొక్క విద్యుత్ లైన్ అంటే సరఫరా బంద్ చేసి ఈ యొక్క ప్రమాద నివారణను ఇంకా ఎక్కువ కాకుండా లైన్ ను ఐసోలేట్ చేస్తారని తెలియజేస్తూ, మరియు మీ ఇంట్లో కానీ వ్యవసాయం దగ్గర ఎక్కడైనా తప్పకుండా ఎర్తింగ్ కలిగి ఉండాలి.
ఇంట్లో అయితే మీ ఎంసీబీని కండిషన్లో ఉందా లేదని నిర్ధారించుకోవడానికి నైపుణ్యం కలిగిన విద్యుత్తు ఉద్యోగుల ద్వారా తనిఖీ చేయించుకొని అవసరమైతే మార్పించండి. అయితే ఎవరైనా పాత పడావు పడ్డా కానీ, పాత ఇల్లు కానీ, లేదా 10, 20, 30, 40 సంవత్సరాలైనా సరే అప్పుడున్న వైరింగ్ ని కొనసాగుతున్నట్టయితే ఆ వైరింగ్ ని కూడా మార్పించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ మధ్య మన చార్మినార్ దగ్గర ఒక ఇంట్లో ఏ విధంగా ప్రమాదం జరిగిందో అర్థం చేసుకోండి. అంటే మన 20 సంవత్సరాల క్రితం మన వాడే లోడు తక్కువ, అంటే అభివృద్ధి మాటున మన ఇంట్లో టీవీలు, ఏసీలు, గ్రైండర్ తో సహా మరి వాటర్ హీటర్ అన్ని అంటే లోడ్ పెరిగింది. కాబట్టి పాత కాలంలో అమర్చినటువంటి వైర్లు కూడా ఆ యొక్క లోడ్కి తట్టుకునే శక్తి ఉండదు. కావున ప్రజెంట్ ఉన్న లోడ్ ప్రకారంగా ఇంట్లో వైరింగ్ ని కూడా మనమే అర్థం చేసుకొని మార్పించి కొత్త వైరింగ్ ని చేపించుకున్నట్టయితే ప్రమాద రహితంగా మనము మన పిల్లలందరం ఉండగలం. వర్షం పడుతున్నప్పుడు విద్యుత్ స్తంభాల దగ్గర కానీ ఇంట్లో కానీ స్విచ్ బోర్డు ఆన్ చేయడం, ఆఫ్ చేయడం ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు. ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా బట్టలు ఆరవేసినప్పుడు విద్యుత్ లైన్ల దగ్గర కొన్ని అంటే గాలికి రావడం లేదా కొన్ని దగ్గర దుప్పట్లు లాంటివి ఎగిరిపడి విద్యుత్ లైన్ మీద పడ్డ సంఘటనలు కూడా నేను చూశాను. ఇవి కూడా ప్రమాదానికి కారణం. మరియు కొందరు ఇల్లు కట్టేటప్పుడు ఇప్పుడు చూడండి, ముఖ్యంగా సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యుత్ యాజమాన్యం ఎంత మంచిగా పనిచేస్తుందో చూడండి. అంటే నేను గతంలో సికింద్రాబాద్ విద్యుత్ లైన్స్ విభాగంలో పనిచేస్తున్నప్పుడు ఒక వ్యక్తి మన విద్యుత్ లైన్ కింద ఇల్లు కట్టుకున్నారు. అది తప్పు. మీరు కూడా ఎవరైనా సరే మీ ఇల్లు కట్టేటప్పుడు లేదా ఫ్యాక్టరీలు కట్టేటప్పుడు ఏది ఏం చేసినా విద్యుత్ లైన్ కింద కానీ విద్యుత్ లైన్ నుంచి మినిమం 2 మీటర్ల దూరం మెయింటైన్ చేసేటట్టు చూడండి. ఎందుకంటే హైదరాబాద్ అనగానే మన భూమి రేట్లు బాగా పెరిగింది కాబట్టి ఈ ఉన్న స్థలంలోనే ఏ విధంగా మనము విస్తారంగా కట్టుకోవాలని ఆలోచన చేయడం తప్పు, తప్పు, తప్పు. కావున ఇప్పుడు చూడండి, సికింద్రాబాద్ లో ఈ యొక్క ఇల్లు కట్టిన తర్వాత నేను అప్పుడు ఉన్నటువంటి స్కాడా సర్కిల్ సూపరింటెండెంట్ ఇంజనీర్ గారికి నేను చెప్పడం జరిగింది. కామేష్ ఎస్సీ స్కాడా అంటే అప్పుడు ఉన్నటువంటి ఎస్సీ స్కాడా ఆదేశానుసారం మనం దగ్గర ఉండి జిహెచ్ఎంసి వాళ్ళ ప్రోద్బలంతో వాళ్ళ సహకారంతో లెటర్ పెట్టి దగ్గర ఉండి ఏ విధంగా బిల్డింగ్ మనము తొలగించడం జరిగింది. చూశారా మిత్రులారా, ఇలాంటివి 4 చోట్ల మేము గతంలో బిల్డింగ్లను తొలగించడం జరిగింది. అయితే కొంతమంది విద్యుత్ అధికారులు ఎట్లా అలసత్వంగా ఉంటారంటే ఇది చెప్పుకోవడమే బాధాకరం, సిగ్గుచేటు. మా దగ్గర ఏఈ ఎక్కడ పని చేసినా మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అంటే లైన్ లో ఎవరైనా ఇబ్బంది పెట్టినా లేదా ఎవరైనా సరే దొంగతనంగా కొన్ని మీటర్లు ఎత్తకపోయినా మా ఏఈలు భయపడతారు. సార్ నేను కొత్తగా వచ్చాను, సార్ నాకు ప్రమోషన్ వస్తుంది, నేను పోలేను, కేసు పెట్టలేను అని అంటారు. అప్పుడు వాళ్ళని వెనకాల నెట్టేసి నేనే ముందుకెళ్ళి పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టిన దాఖలాలు ఉన్నాయి. ఇప్పుడు చూశారు కదా, సికింద్రాబాద్ లో ఒక వ్యక్తి 33 కేవీ లైన్ కింద బిల్డింగ్ కట్టుకుంటే POWER KOTESWARA RAO అని నేను అప్పుడు ఏడిగా ఉంటూనే ఏ విధంగా దాన్ని తొలగించే క్రమంలో ఏఈని అక్కడ ఉండకుండా, ఎందుకంటే నేను ఉన్నా లేకున్నా ఎప్పుడు క్షేత్రస్థాయిలో పనిచేసే వాళ్ళు ఏఈలు లేదా ఆయన కింది సిబ్బంది, వాళ్ళు అక్కడ ఉంటే రేపు వాళ్ళని టార్గెట్ చేసి ఇబ్బంది పెడతారు. కాబట్టి ఏఈలను పక్కన పెట్టేసి నేను ముందుండి ఇలాంటి పనులు చేస్తున్నా. కానీ ఈ మధ్య ఒక ఏడీ గురించి కూడా విన్నాను, చాలా బాధాకరం, సిగ్గుచేటు. ఒక ఏడి దొంగతనం జరిగినా అంటే మంది ఏముందిలే అన్నాడు, లేదా ఇంకా కింద వాళ్ళు పని చేయట్లేదు, లేదా ఏం జరిగినా కూడా ఆ లేదు మనం పెద్ద హోదా కదా అని ఏఈల మీద తోసేసే దుర్మార్గపు ఏడీలు కూడా ఉన్నారు. వాస్తవంగా 100కి 99% పర్ఫెక్ట్ గా పనిచేసే ఏడీలు ఉన్నారు కాబట్టి సిఎండి గారితో పాటు యాజమాన్యం కూడా హ్యాపీగా ఉన్నారు. కానీ కేవలం 0.01% దుర్మార్గపు దుష్టబుద్ధి పని చేయడం చేత కానీ అవగాహన లేని పిరికితనం ఉన్న వాళ్ళు లేదా ఫీల్డ్ మీద పోని ఈ యొక్క విద్యుత్ అధికారుల వల్లనే కింది స్థాయి ఉద్యోగస్తులకి అభద్రతాభావం, పని చేయాలనే కోణం కూడా ఉండకపోవడం బాధాకరం. కాబట్టి ప్రతి ఒక్కరూ చైతన్యవంతంగా ఉండటమే కాకుండా కింది స్థాయి ఉద్యోగస్తులను మన బ్రదర్ లాగా, మన ఇంటి సభ్యుల్లాగా, మనమే చేదుడు వాదుడుగా ఉండే విధంగా సహకారం చేయూతనిస్తూ అవసరమైన చోట ఏడీలే ముందుకెళ్ళి సమస్య పరిష్కరించినట్టయితే ప్రతి ఒక్క ఉద్యోగి ఒక కుటుంబ సభ్యుడుగా భావించబడతాడు. కాబట్టి ఈ రోజు ఈ యొక్క విద్యుత్ వారోత్సవాల గురించి POWER KOTESWARA RAO అని నేను మీకందరికీ ఒక రకమైన దిశానిర్దేశంతో పాటు మనం తీసుకోవాల్సిన సలహాలు, సూచనలు, పాటించాల్సిన కొన్ని పద్ధతులను ఈ వీడియోలో రూపొందించడం జరిగిందని నేను భావిస్తున్నాను. మీరు కూడా వాస్తవమని భావించినట్లయితే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేసి ప్రతి ఒక్కరికి చేరుస్తారని ఆశిస్తున్న మీ మిత్రుడు POWER KOTESWARA RAO. అందరూ బాగుండాలి, అందులో మా విద్యుత్ సిబ్బంది ప్రతి ఒక్కరు ఉండాలని కోరుకుంటున్నా మీ పవర్. అందరికీ నమస్తే.